హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆది ఇక సీనుని చారుతో కాపురం చేయాలని, లేకపోతే తన ప్రాణానికి ప్రమాదమని, తన మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా చారుతో సంతోషంగా ఉండమని ఆది చెప్పడంతో సీనుకి మరో మార్గం లేక చారుతో కలిసి ఉండడానికి ఒప్పుకుంటాడు. మరి నిజంగా సీను చారుతో కలిసి ఉండడానికి ఒప్పుకున్నాడు కాబట్టి మరి ఆద్య చెప్పిన విధంగానే చారు సీను ఒక్కటవబోతున్నారా, లేదా మరి సీను చారుల మొదటి రాత్రికి జరిగిన ఏర్పాట్ల వల్ల మరి ఆద్యకి ఏమైనా మరి సందేహంతో తన తండ్రి ఆచూకీ గురించి తెలిసి సీనుకి చెప్పడంతో చారుని దూరంగా పెట్టబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్యతో గట్టిగా వాదన పెట్టుకుంటాడు సీను. ఏంటాద్య, నిన్ను చారుని ఇబ్బంది పెడుతుందని నాకు తెలుసు. ఆ రోజు చారు తప్పు చేసిందని నువ్వు నేను బలంగా నమ్మాం. చిన్నత్తయ్య ద్వారా కూడా అదే నిజాన్ని మనం రాబట్టాం. కానీ నువ్వు మాత్రం చిన్నత్తయ్య నిజం చెప్పినా కూడా మామయ్య దగ్గరికి వెళ్ళి చారుని నిన్ను మంటల్లో తోయాలనుకున్న విషయం నువ్వు చెప్పలేకపోయావు. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే, మా మధ్య ఏమీ జరగలేదు సీను, నీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఆ దేవుడికి కూడా మన ఇద్దరికి పెళ్లి జరగడం ఇష్టం లేదు. అందుకే పీటల వరకు వచ్చిన పెళ్లి కూడా ఆగిపోయింది. పీటల మీద నీ పక్కన కూర్చోగలిగానే కానీ నీ చేత నేను తాలిబొట్టు కట్టించుకోగలిగానా? లేదు కదా. చారుతో నీ పెళ్ళి ముడిపడిపోయింది, మీ ఇద్దరు కలిసి సంతోషంగా జీవించండి అంటే నువ్వేమో చారుతో ఉండలేను, తనని ప్రేమించలేను, తనతో కాపురం ఎలా చేయాలి అని అంటున్నావు. నన్నేం చేయమంటావు సీను? నువ్వు చారుతో మంచిగుంటే తప్ప నేను మంచిగా ఉండను అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే చారు వల్ల నీకేదైనా హాని కలిగితే నేను చూస్తూ ఊరుకుంటానా ఆద్య అనగానే, ఊరుకోక ఏం చేస్తావు? ఆహా ఏం చేస్తావు? చారును చంపి జైలుకి వెళ్తావా చెప్పు, లేదా చారు గురించి ఇంట్లో చెప్పి ఏం చేస్తావు అని అంటూ ఉంటే వెంటనే సీను, అదేంటి ఆద్య అలా మాట్లాడుతున్నావు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి కదా అని అంటూ ఉంటే, మరి చారుని పెళ్లి చేసుకొని తనతో కాపురం చేయకుండా తనతో భర్తగా సవ్యంగా ఉండక తనకి కూడా నువ్వు శిక్ష విధిస్తున్నావు కదా సీను అని చెప్పగానే, అదేంటి ఆద్య అలా మాట్లాడుతున్నావు, చారుది ప్రేమనా కాదు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని కూడా చెప్పినా కూడా తను కావాలనే నా చేత తాళి కట్టించుకుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, నా ప్రేమనే నీకు కనిపిస్తుంది, చారు నాకంటే ముందే నీకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా సీను, మీ ఇద్దరికి నిశ్చితార్థం అయిన తర్వాత కూడా నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ప్రేమించాను, అయినా కూడా మన ఇద్దరి బంధం ముడిపడలేదు. చారు ప్రేమ గొప్పది కాబట్టే, చారు ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టే మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. చారు నాకంటే బాగా నిన్ను చూసుకోగలదు. నాతో ఎలా ఉండాలనుకున్నావో చారుతో కూడా అలానే ఉండు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, అలా ఎలా ఉండను ఆద్య, నా వల్ల కాదు అని అంటూ ఉంటే, అది నీ వల్ల కాకపోతే వాళ్ళకి కూడా అది నచ్చట్లేదు. మీ ఇద్దరి మధ్య నేనే చిచ్చు పెడుతున్నానని, మీ ఇద్దరు దూరంగా ఉండడానికి నేనే కారణమని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు నా ప్రాణాలు తీయకుండా ఉండాలి అంటే నువ్వు చారుతో సవ్యంగా నడుచుకోవాలి కదా అని అంటూ ఉంటే సీను ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఆద్య అక్కడి నుంచి నా మీద కొంచెమైనా ప్రేమ ఉంటే నేను చెప్పినట్లు చేయని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీను కూడా కోపంగా బైక్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇకపోతే చారు మాత్రం చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది. ఎలాగైనా సీను బావని ఒప్పిస్తానని ఆద్య వెళ్ళింది. నిజంగా సీను బావని ఒప్పించగలిగితే నేను సీను బావ ఎంచక్క చట్టా పట్టాలు వేసుకొని తిరగొచ్చు. ఎన్నో రోజులు కలలు కన్నాను, కానీ ఆ కలలు నెరవేరట్లేదని బాధపడ్డాను. ఈ రకంగా అయినా సరే ఆద్య చెప్పిన మాట విని సీను బావ నాతో కలిసి ఉంటే అదే పదివేలు అని చెప్పి ఈ విధంగా చారు తన మనసులో తాను మురిసిపోతూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మి ఎంత చెప్పినా వినకుండా రఘురామ్ మాత్రం ప్రశాంత్తోనే తన పెళ్లి నిర్ణయించడంతో రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్నకి ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెట్టినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి ఆ ప్రశాంత్తోనే నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. నాన్న నాకు ప్రశాంత్ అంటే ఇష్టం లేదు, మనందరి ముందు ప్రశాంత్ ఇక నటిస్తున్నాడు నాన్న అని చెప్పిన బాబా ఇక ఆ రోజు సారీ సార్తో నేను వెళ్ళిపోతున్నానని తప్పుగా అపార్థం చేసుకోవడమే కాకుండా ఈరోజు అదే నిజమని నమ్మి నాన్న ముందు చెప్పారు. నేను ఇక ఏం చెప్పినా నాన్న నమ్మే పరిస్థితులు లేరు అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడే జానకి వస్తుంది. అమ్మ అని చెప్పి రామలక్ష్మి ఇక జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం, నిజానిజాలు తెలుసుకోకుండా అందరినీ దోషులు అనుకుంటే ఇలానే ఉంటుంది. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం రామా, జరిగింది జరిగిపోయింది కదా అని అంటూ ఉంటే, అదేంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, సౌరి సార్ ఎంతో మంచివారు, నేను ప్రేమించాను కాదనట్లేదు, కానీ శౌర్య సార్ తప్పు చేశారని నేను నమ్మాను కాబట్టి ఆయనని దూరం పెట్టాలని చూశాను. నాన్న చూసిన సంబంధం చేసుకోవడానికి వెనుకాడలేదు, కానీ తీరా ప్రశాంతే నన్ను మోసం చేయాలని, నా జీవితం నాశనం చేయాలని చూశాడని తెలిసాక వాడితో నా జీవితాన్ని ఎలా పంచుకోమంటావమ్మా చెప్పు అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటే, ఏం చేయాలి రామా అనగానే నువ్వైనా నాన్నకి చెప్పొచ్చు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నేను మాత్రం ఏం చెప్పను, నేను నోరు తెరిచి అడిగితే నీకు ఈ విషయం ముందే తెలుసా, నాకెందుకు చెప్పలేదు అని చెప్పి మీ నాన్నకు మరింత కోపం వస్తుంది కదా రామా. నీ తలరాతలు ఎలా ఉంటే అలానే జరుగుతుంది. ఆద్య కూడా ప్రేమించిన సీను దక్కక ఎంత బాధపడుతుంది. నీ జీవితంలో కూడా ప్రేమించిన వాడితో కలిసి బతికే లాగత లేకపోతే నీ జీవితం కూడా అలానే ఉంటుంది అనగానే రామలక్ష్మి జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎన్నెన్ని మాటలన్నమ్మా, నా నా చేతులతోనే శౌర్యసాన్ని కొట్టాను, నాన్న బాబాయ్ కూడా కొట్టారు. అప్పుడు శౌర్య సార్ ఎంత బాధపడి ఉంటారు. తమ్ముడు కోసం తన ప్రేమని చంపుకొని నా ప్రేమని చంపేశారు. శౌర్య సార్ని కాదనుకొని నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకొని జీవితాంతం సంతోషంగా ఎలా ఉండగలనమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే ఆద్య ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఆద్య ఇంటికి రాగానే చారు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్య బావతో మాట్లాడావా అని అడుగుతూ ఉంటే మాట్లాడాను చారు అనగానే ఏమన్నాడు అని చెప్పి అంటూ ఉంటే బావ నీతో శోభనానికి ఒప్పుకున్నాడు అని చెప్పగానే ఒక్కసారిగా సంతోషంగా ఎగిరి గంతేస్తుంది చారు. చాలా thanks ఆద్య అనగానే నేను బావని ఒప్పించాను కదా, నాకు నాన్న దగ్గరికి తీసుకువెళ్తావా అనగానే తీసుకువెళ్తాను ఆద్య, ఎందుకు తీసుకువెళ్ళను, నా జీవితంలో సంతోషాన్ని నింపాలనుకున్న నిన్ను సంతోషంగా ఉంచకుండా ఎలా ఉంచుతాను, ఖచ్చితంగా తీసుకువెళ్తాను అని చెప్పి చారు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఆద్య దిగులుగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక చారు మల్లెపూలు పెట్టుకొని తెల్ల చీర కట్టుకొని రూమ్ అంతా డెకరేషన్ చేసి రెడీ అవుతూ ఉంటుంది. సీను కూడా తెల్ల బట్టలు వేసుకొని రెడీ అవుతాడు. ఆద్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. పద్మ అలాగే పార్వతి వచ్చి ఏంటి ఏమైంది ఇలా రెడీ అయ్యావు అంత తెల్లగా అని చెప్పి అంటూ ఉంటే తెలుపు శుభసూచకం అంటారు కదా అత్తయ్య, అందుకనే అంత తెలుపు మార్చేశా, ఈరోజు నాకు బావకి శోభనం అని చెప్పగానే ఒక్కసారిగా పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకు సీనుకి శోభనమా, అదేంటి అనగానే అవును ఎందుకంత ఆశ్చర్యపోయారు అని చెప్పి అడుగుతూ ఉంటే అయినా వాడు నీతో మాట్లాడడానికే ఒప్పుకోవట్లేదు, అలాంటిది శోభనానికి ఎలా ఒప్పుకుంటాడు అనగానే ఆద్య ఉంది కదా, ఆద్య ఏం చెప్పినా చేస్తాడు కదా బావ, ఆద్యనే ఒప్పించింది అనగానే పద్మ పార్వతి షాక్ అయిపోతారు.